చిత్తూరు జిల్లాలోని కుప్పం నియోజకవర్గం ప్రగతిపై శాంతిపురంలో దిశానిర్దేశ సదస్సు జరుగుతోంది. కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొని ప్రసంగిస్తున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
మీ పంట పూర్తిగా వస్తుంది. లేకపోతే పెట్టిన పెట్టుబడులు పోతున్నాయి, ఉపాధి పోతా ఉంది, అప్పుల పాలైపోతున్నారు. ఇంకో పక్క చాలా మంది రైతులు మీరు ఒకసారి చూస్తే బోర్లు వేస్తున్నారు, ఒక బోర్ వేస్తున్నారు, మళ్ళీ పక్కనే కిందికి పోతే ఇంకొక బోర్ వేస్తున్నారు, అది కిందికి పోతే ఇంకొక బోర్ వేస్తున్నారు. ఒక్కొక్క రైతు 10, 15, 20 బోర్లు వేసి అప్పుల పాలైపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. దీనికి కూడా మనందరం కూడా ఆలోచించుకుని ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి జరగడానికి వీలు లేదు. భూగర్భ జలాలు 8 మీటర్ల కంటే లోతు పోవడానికి వీలు లేదు. 70-80 మీటర్లకు వెళ్లిపోయారు. పాతాళ గంగకు ఎంత దూరం ఉంటుందో అంత దూరం వెళ్లిపోయే పరిస్థితి వచ్చింది. అవన్నీ కూడా ఈరోజు మార్పు రావాల్సిన అవసరం ఉంది. మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. ఈరోజు మనం చేసే పని మన భవిష్యత్తులో ఇబ్బందులు లేకుండా ఆనందంగా ఉండడానికి, భావి తరాలకు కూడా సంపద సృష్టించడానికి, మన ప్రాంతం అన్ని అభివృద్ధి కావడానికి అవకాశం వస్తుంది. ఈ ప్రభుత్వం దూరదృష్టితో ఆలోచిస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా రెండంకెల అభివృద్ధి ఉండాలని, అది కూడా వ్యవసాయం, అదే మరి వ్యవసాయ ఆధార కార్యక్రమాల్లో పాడి గాని, గొర్రెల పెంపకం గాని, కోళ్ల పెంపకం, చేపల పెంపకానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. అదే మరిగా పండ్ల తోటలకు ఎక్కువ ఇది ఇస్తున్నాం. ఇంకో పక్క సెరికల్చర్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. ఎక్కువ ఆదాయం వచ్చే పంటల కోసం ఆలోచించి పొలం పిలుస్తుంది కార్యక్రమం పెట్టాం. పొలం పిలుస్తుంది కార్యక్రమంలో మీరు ఒక్కసారి ఆలోచించండి, అనేక లాభాలు. అధికారుల్ని మీ పొలం దగ్గరికి పంపించాం, భూసార పరీక్షలు చేశాం. ఏ పంట ఏ విధంగా ఉందో ఎప్పటికప్పుడు చెప్తూ తెగుళ్లు రాకుండా కాపాడుతున్నాం. రెండోది, భూసార పరీక్ష ఆధారంగా పెట్టుకుని మైక్రో న్యూట్రియంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జిప్సం కానీ అదే మరి అనేకమైనన్ని మీకు ఇచ్చే ఏర్పాటు చేశాను సగం ధరకి. దీనివల్ల మీకు ఎక్కువ ఉత్పత్తి వస్తా ఉంది, పంట బాగా వస్తా ఉంది, ఖర్చులు గణనీయంగా తగ్గిపోతున్నాయి. ఒకప్పుడు విత్తనాలు దొరికేటివి కాదు, కరెంట్ వచ్చేది కాదు, కల్తీ మందులు వచ్చేటివి, ఇవన్నీ పోయినాయి. నీళ్లు కూడా ఒకప్పుడు లేని పరిస్థితి ఉంటే ఇప్పుడిప్పుడే నేను దీన్ని కూడా ఒక ప్రణాళిక తయారు చేసి నదుల అనుసంధానం, నీరు చెట్టు ద్వారా మీకు ఏ ఇబ్బంది లేకుండా నీరిచ్చే బాధ్యత తీసుకుంటున్నాను. మన కుప్పం నియోజకవర్గానికైతే హంద్రీ నీవా నీళ్లు రావాలని ఇప్పుడు శాంక్షన్ చేశాను, పని ప్రారంభిస్తాం. రాబోయే తొందరలోనే దీన్ని పూర్తి చేపిస్తాను.
మీరు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన, కూర్చోవాలమ్మా, వాళ్ళందరూ కూర్చోవాలి. ఒక అర్ధ గంట కూర్చునే ఓపిక లేకపోతే ఎట్లా? మీకు అందరికీ విషయం తెలియాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ముఖ్యమైన నాయకులు వచ్చారు. నేను ఒక మాట కూడా చెప్పాలి, మీరందరూ బాగుపడాలని కోరుకుంటున్నారు, కానీ ఎవరో చేసి పెడితే మీరు బాగుపడిపోతారనుకుంటున్నారు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, మీలో ఆ శక్తి కావాలి, మీలో ఆ నైపుణ్యం కావాలి, అలాంటి పనులు చేసుకునే ఆలోచన రావాలి. దానికి ప్రభుత్వం సహకరించాలి. మీరు శాశ్వతంగా పేదవాళ్ళుగా ఉండడానికి వీల్లేదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రతిరోజు వేరే వాళ్ళ దగ్గర చేయి దాచే పరిస్థితుల్లో మీరు ఉండకూడదు. మీరు ప్రతి ఒక్కరికి దానం చేసే పరిస్థితిలో ఉండాలి. అవసరమైతే వేరే వాళ్ళకి సహాయం చేసే పరిస్థితిలో ఉండాలి. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మనకు అలవాటు అయిపోయింది, అన్నీ ఎవరో చేస్తారు, ఏదో రాజకీయ పార్టీలు చేస్తాయి, ప్రభుత్వం చేస్తాది, నాదేం పోయిందని. కాదు, మీకు ఒక బాధ్యత ఉండాలి. కర్తవ్యం, బాధ్యత, మన గౌరవం అన్ని కూడా సమానంగా ముందుకు పోతాయి. అది మన నియోజకవర్గంలోనే ప్రారంభించాలి. ఒక అకౌంటబిలిటీ తీసుకురావాలి. అధికార యంత్రాంగంలో ఒక అకౌంటబిలిటీ రావాలి. వాళ్లకు నిర్దిష్టమైన బాధ్యతలు ఉండాలి. ఒక హెడ్ మాస్టర్ అంటే 100కి 100% ఆ పిల్లల్ని స్కూలుకు తీసుకొచ్చే బాధ్యత, నాణ్యమైన చదువు చెప్పే బాధ్యత ఆ టీచర్లు తీసుకోవాలి. ఏఎన్ఎంలు ఉన్నారంటే తప్పకుండా వాళ్ళు కూడా ఎక్కడికక్కడ సమర్థవంతంగా పనిచేసి ఎవరైనా గర్భిణీ స్త్రీలు చనిపోకుండా, పిల్లలు పుట్టిన పిల్లలు చనిపోకుండా, పౌష్టికాహార లోపం లేకుండా అంగన్వాడీలో కూడా ఏ విధంగా చేస్తున్నారో అవన్నీ వాళ్ళు చేయాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్క ప్రజల్లో మీలో ఒక చైతన్యం రావాలి. ఎవరైనా తప్పు చేస్తే గ్రామాల్లో చర్చలు జరగాలి, గట్టిగా అడగాలి. వాళ్ళు రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికార యంత్రాంగం కావచ్చు, మీలో చర్చ జరిగితే మీరు అడిగే పరిస్థితి వస్తే అందరూ కూడా భయపడి సక్రమంగా పనిచేసే పరిస్థితి వస్తుంది. అలాంటి చైతన్యానికి నాంది శ్రీకారం చుట్టవలసింది మన కుప్పం నియోజకవర్గం నుంచి శ్రీకారం చుట్టాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. నేను అందుకనే వస్తానని చెప్పాను. నేనేదో గంట మాట్లాడిపోయేదని రాలేదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క ఇంట్లో చర్చ జరగాలి. అదే మరిగా మీరు శాశ్వతంగా పేదరికంలో ఉండడానికి కాదు, మీ గ్రామంలో ఎలాంటి వనరులున్నాయి, మీ గ్రామంలో ఉండే వనరుల్ని ఏ విధంగా ఉపయోగించుకుంటారు, భూమి ఎంతుంది, నీళ్లు ఎంతున్నాయి, ఎలాంటి పంటలు వేయాలి, ఎలాంటి పాడి పంటలు ఉపయోగించుకోవాలి, అది కాకుండా వేరే వ్యాపారాలు ఏం చేయగలుగుతాం, మన పిల్లల్ని ఎట్లా చదివిస్తాం, ఇవన్నీ కూడా మీరు ఇంట్లో చర్చించుకోవాలి. దురదృష్టం ఇంతవరకు ఆ చర్చ జరగడం లేదు. ఎంత సమయమైనా ఈరోజు 5 కేజీలు బియ్యం ఇచ్చారు, 1000 రూపాయలు ఇచ్చారు, సరిపోయిందని సరిపెట్టుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. మీ జీవన ప్రమాణాలు పెరగాలి. మీ జీవన ప్రమాణాలు పెరగాలంటే మీలో కూడా ఒక ఆలోచన రావాలి, ఇది సాధ్యమనే ఆలోచన రావాలి. నేను ఇంత మునిపే చెప్పాను, సంక్షేమ కార్యక్రమాలు మేము చాలా ఇచ్చాం. ఈ సంక్షేమ కార్యక్రమాలు ఆధారంగా చేసుకుని ఇప్పుడు మనం చేసే అభివృద్ధి కార్యక్రమాల్లో, వ్యక్తిగత ప్రయోజనాల కార్యక్రమాల్లో మీరు భాగస్వాములైతే ఒక్కొక్క ఇంటికి 10,000 రూపాయలు అదనంగా సంపాదించుకునే పరిస్థితి వస్తే ఇక్కడ ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు లేకపోయినా పర్వాలేదు, కానీ ఇచ్చినప్పుడు దానికి ఉపయోగపడుతుంది. నేను ఒకటే అడుగుతూ ఆలోచిస్తున్నాను, ఆర్థిక అసమానతలు తగ్గించాలని చెప్పి ఆలోచిస్తున్నాం. పెద్ద పెద్ద వాళ్ళు డబ్బులు బాగా సంపాదించుకోవడం, పేదవాడు తినడానికి తిండి లేకుండా ఉండడం, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. పేదవాడికి అండగా ఉండాలి, ఆర్థిక అసమానతలు తగ్గాలి, సంక్షేమ కార్యక్రమాలు జరగాలి. నేను ఎప్పుడో చెప్పాను, ఏదైతే నగదు పంపిణీ కింద నగదు బదిలీ అనే కార్యక్రమం 2009 ఎలక్షన్లో చెప్పాను. ఆ రోజు నేను చెప్పిన కార్యక్రమంలో ఒక భాగంగానే ఈరోజు 1000 రూపాయలు, 1500 రూపాయలు పెంచను మీ ఇంటికి 44 లక్షల మందికి పంపిస్తున్నామని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ఇంకో పక్క ఏదైతే ఇప్పుడే నేను ఇనాగరేట్ చేశాను, నరేగా ఉపాధి హామీ కార్మికులు ఉన్నారు, పనిచేస్తున్నారు. పని చేసిన తర్వాత ఎక్కడికో పోయి డబ్బులు తీసుకోవాల్సి వస్తా ఉంది. అందుకే ఒక కొత్త కార్యక్రమం తీసుకుని జామ్ అనే కార్యక్రమం ద్వారా జన్ధన్ అంటే అన్ని బ్యాంకుల్లో మన అకౌంట్ వేసుకోవడం, ప్రతి ఒక్కరి అకౌంట్ ఓపెన్ చేసుకోవడం. రెండోది ఆధార్ అకౌంట్, అందరికీ ఒక నెంబర్ ఉంది. మీ యొక్క వేలి ముద్ర వేస్తే, మీ కనురెప్పలు చూపిస్తే మీరు అవునా కాదా నిర్ధారిస్తుంది. మీ పేరు పెట్టుకొని ఎవడు తీసుకోవడానికి వీలు లేదు. అలాంటి దానికి అనుసంధానం చేస్తున్నాం. మొబైల్ అంటే మీ దగ్గర ఫోన్ ఉంది, ఆ ఫోన్లోనే ఏ బ్యాంకులో నీ అకౌంట్ ఎంతుందో నేరుగా మీరు చూసుకోవచ్చు. లేకపోతే ఆ డబ్బులు వస్తాయి, నీకు ఇమీడియట్గా ఒక SMS వస్తే నీ బ్యాంకు డబ్బులు వచ్చింది, ఇప్పుడు డ్రా చేసుకోమని మీకు ఆదేశాలు ఇచ్చే పరిస్థితి వస్తుంది.
అంటే మీరు ఆ ఫోన్ పెట్టుకుని మీరు ఫేర్ ప్రైస్ షాపుకు పోతే ఆ ఫోన్లోనే మీ అకౌంట్లోని డబ్బులు తీసుకొని మీకు బియ్యం ఇస్తారు. లేకుంటే ఇంకా కొన్ని రోజులు పోయినాక ఏ బ్యాంకులో డబ్బులున్నా ఎక్కడైనా తీసుకోవడానికి మీకు అవకాశం కల్పిస్తున్నాం. ఇది ఒక్కసారి మీరు ఆలోచించుకుంటే పేదవాడికి ఒక్క పైసా ఖర్చు లేకుండా నేను పింఛనేయాలన్నా, నరేగా డబ్బులు వేయాలన్నా, లేకుంటే రేపు రాబోయే మన పిల్లలకి స్కాలర్షిప్లు ఇవ్వాలన్నా, ఏ కార్యక్రమం చేయాలన్నా, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలన్నా, లేకుంటే ఇంకోటి చేయాలన్నా నేరుగా మీ అకౌంట్ డబ్బులు పంపించే అవకాశం వస్తుంది.